సూపర్ అసలు. హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి mushroom, chilli mushroom చేస్తున్నాము. ఇంట్లో చేయడం చాలా ఈజీ. ఎక్కువ రెస్టారెంట్లకు వెళ్ళినప్పుడు తింటుంటాం, కానీ ఇంట్లో కూడా చేయడం చాలా ఈజీ. దీనికి ఏమేమి వాడాము, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాము, ఎలా చేసామనేది చూసేయండి. Chilli mushroom చేయడం కోసము ఒక 400 గ్రామ్ mushroom తీసుకున్నాము. దీన్ని 2 సార్లు నీట్గా కడుక్కున్న తర్వాత దీనిపైన కూడా మన ఉల్లిగడ్డ పైన పొట్టులా వస్తుంది, అది క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, ఇది ఒక 2 స్పూన్లు మైదా పిండి, ఒక స్పూన్ ఉప్పు, ఉప్పు టేస్ట్కి సరిపడా, ఒక హాఫ్ స్పూన్ కారము. దీన్ని నీట్గా మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు లైట్గా వాటర్ వేసుకుంటూ పిండి వీటికి కోట్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత మొత్తం పిండి వీటికి పట్టించిన తర్వాత ఒక 20 మినిట్స్ వీటిని పక్కన పెడదాం. 20 మినిట్స్ mushroom మ్యారినేట్ అయ్యేలోపు దీనికి కావాల్సినవి కట్ చేసి పెట్టేసుకున్నాను వెజిటేబుల్స్. ఇట్లా ఆనియన్ ఒక 2 ఆనియన్స్ మీడియం సైజ్వి ఇలా కట్ చేసుకోవాలి వాటిని. ఇది అల్లం వెల్లుల్లి తురుము, ఇది ఒక 10 వెల్లుల్లి, ఒక 3 ఇంచుల సైజ్ అల్లంని ఇలా సన్నగా తురిమేసాను. ఒకటి గ్రీన్ క్యాప్సికమ్, దీన్ని కూడా ఇలా పెద్ద సైజ్ కట్ చేసుకోవాలి ముక్కలుగా. అలాగే రెడ్ క్యాప్సికమ్, దీన్ని కూడా పెద్దగా కట్ చేసేసాను. ఒక 8 పచ్చిమిర్చి పొడుగా కట్ చేసి పెట్టాను సన్నగా. కొంచెం కొత్తిమీర, దీన్ని కూడా సన్నగా కట్ చేశాను. ఒక 2 కరివేపాకు రెబ్బలు. 20 మినిట్స్ mushroom మ్యారినేట్ అయిన తర్వాత స్టవ్ పెట్టేసుకొని వాటిని డీప్ ఫ్రై చేసేద్దాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి ఇందులో వేసుకొని ఫ్రై చేద్దాం. ఇలా వీటిని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి, అప్పుడు మంచి క్రిస్పీగా వస్తాయి. మళ్ళీ స్టవ్ ముట్టించేసుకొని ఇలాంటి ప్యాన్ ఒకటి పెట్టేసుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2-3 స్పూన్ల అంత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ తురిమి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని ఒక 1 మినిట్ వేయించాలి, పచ్చివాసన పోయేంత వరకు. వీటిని వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కరివేపాకు, క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ ఆల్సో. వీటిని ఫుల్ ఫ్లేమ్లోనే వేయించాలి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉడికించాలి వీటిని. జస్ట్ 2 నిమిషాలు అంతే. 2 మినిట్స్ అయిన తర్వాత మూత తీసేసి దీనిలో ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్, ఇది బ్లాక్ పెప్పర్ పౌడర్, 2 స్పూన్లు గ్రీన్ చిల్లీ సాస్, 2 స్పూన్లు రెడ్ చిల్లీ సాస్, 1 స్పూన్ సోయా sauce ఇది, అండ్ 1 స్పూన్ వెనిగర్.
ఇలాగే కలుపుతూ ఒక 2 నిమిషాలు వేయించాలి. ఫుల్ ఫ్లేమ్లోనే పెట్టాలి. కొంచెం సాల్ట్. 2 మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న mushroom ఇంట్లో కూడా అదిరిపోయేలా చేసుకోవచ్చు. Chilli mushroom రెస్టారెంట్లో చాలా బాగుంటుంది అనుకుంటున్నాను, కానీ ఇంట్లో కూడా చాలా బాగా వచ్చింది. సూపర్, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నావా పోయేముంది. వీలైతే తిరిగి మంచి రెసిపీస్తో మేము ముందుకు వస్తాం. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అదిరిపోయింది.